అందరికీ నమస్కారం. ప్రియమైన సోదర సోదరులారా, మిత్రులారా, ఈరోజు మద్యం కుంభకోణం మీద భారీ ఎత్తుగా కుంభకోణం జరిగింది. ప్రజలకి నాసిరకం మద్యం పెట్టి మనుషులు ప్రాణాలు తీశారని చెప్పేసి ఈ కుంభకోణాలు వెలికి తీసి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వం చాలా పట్టుదలగా ఉంది. చాలా సంతోషం. ఎంత సంతోషం అంటే ఇలాంటి కుంభకోణాలు వెలికి తీసి తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుని శిక్ష పడేలాగా చేస్తే అంతకన్నా సంతోషం ఇంకోటి ఉండదు. మరలా మళ్ళీ రెండోసారి ఇంకెవరైనా చేస్తే వణుకు పుట్టేటట్లుగా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ప్రజల పక్షంగా. మరి ముఖ్యంగా నేను ప్రజలకు కూడా ఒకటి కోరుతా ఉన్నాను. అయ్యా ప్రీతమ మిత్రులారా, సోదరి సోదరుమల్లారా, ఇలాంటి కుంభకోణాలు చాలా చాలా చూసాం. ఈ దేశంలో ఏమీ లేదు. లాలూ ప్రసాద్ యాదవ్ అయితే కుడుతూ తాగేశాడు పశువులది, దానా తినేశాడు, గడ్డి తినేశాడు. అయినా చట్టాలు వాళ్ళకి చుట్టం లాంటివి కాబట్టి కోర్టులు అయినా ఏవైనా బెయిల్ మీద వచ్చి ఇష్టానుసారం తిరిగి వాయిదాలకు హాజరయ్యి మరి ఆ విధమైనటువంటి అది ఒకటే కాదు, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ చూస్తే మరి బోఫోర్స్ కుంభకోణాలు, అలాగే మరి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వచ్చిన వెంటనే మరి బియ్యం కుంభకోణం, సీజ్ the ship, మరి ఈ కుంభకోణాలన్నీ బయటపడ్డాయా? బయటకు వస్తున్నాయా? రావు. ఎందుకు రావు అంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా అధికారం తర్వాత వాళ్ళకేదో శిక్షలు పడిపోద్దని ఇవన్నీ ప్రజలను మెప్పించడానికి ఈ కుంభకోణాలు బయట పెడుతూ హాయి అట్టాసంగా చూపించడానికి ఉపయోగపడుతుంది. చట్టాలు వాళ్ళకి చుట్టాలు లాంటివి. అలాగే కోర్టులు కూడా మరి ఆ సెక్షన్లు అన్నీ చాలా పొడవు. ఈ కోర్టు కాకపోతే ఆ కోర్టు, ఆ కోర్టు కాకపోతే ఇంకో కోర్టు, ఇంకో చోటకి పరుగులు తీయొచ్చు. అందుకే ఆ ధైర్యంతోనే మనం ఎన్ని కుంభకోణాలు చేసినా ప్రజలు మనల్ని ఏమి చేయరు. ఎంత తప్పులు చేసి ఎన్ని కుంభకోణాలు చేస్తే అంతే తిరిగి మళ్ళీ అధికారంలోకి రావచ్చు అన్నటువంటి ఒక ఒక సత్యమా అసత్యమా మీరే గమనించండి. గమనించి ఎందుకు అంతెందుకు పదహారు నెలలు జైల్లో నుంచి వచ్చినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి గారు మరి వచ్చిన వెంటనే అధికారంలోకి వచ్చి లేదా? మరి ఇలాంటివి ఎన్ని మనం మనం అంతా చూసి అమ్మో ఆహా అదంతా ఇదెంతట అదట ఇదట అని చెప్పేసి ఓహో ఆహా అనుకోవడము. అలాగే ఇలా పత్రికలకు తర్వాత సోషల్ మీడియా, ప్రింటెడ్ మీడియాలో వస్తూ ఉంటే వాళ్ళు టీఆర్పీలు పెరుగుతూ ఉంటాయి. ఇంకా మరి అంతగానే కనుక భయం అనేది లేదు, ఒక్కడికి భయం లేదు. ఒకసారి అధికారంలోకి వస్తే చాలు, ఏమైనా చేయొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. కనుక ప్రజలు ప్రశ్నించండి, తిరుగుబాటు చేయండి, దీని మీద ఆ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయాలి.